శాంతిభద్రతలను కాపాడాల్సిన పోలీసులే బాధ్యత మరిచారు. నాగర్ కర్నూల్ జిల్లాలోని నల్లవెల్లి రోడ్లో ఒక పాన్ షాప్ ముందు నిలబడ్డ వాహనదారులపై తాడూరు పీఎస్లో పనిచేస్తున్న ఒక కానిస్టేబుల్ వాహనదారుని కాలర్ పట్టుకుని బూతులతో రెచ్చిపోయాడు. ప్రస్తుతం ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తాండూరు మండలం పీఎస్లో పనిచేస్తున్న బాలకృష్ణ గౌడ్ అనే కానిస్టేబుల్ మరో కానిస్టేబుల్తో నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని నల్లవెల్లి రోడ్లో వెళ్తున్నారు. పక్కనే ఉన్న ఓ పాన్ షాపు ముందు ఇద్దరు యువకులు నిలబడి ఉన్నారు.